Welcome to RK Kanna Creations. Friends, మరి ఈరోజు నిర్వహించినటువంటి ఆవుల అందాల పోటీల్లో మరి పెబ్బేరు గ్రామం శ్రీ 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 చౌడేశ్వరి జాతర శుభ సందర్భంగా మరి ఆవుల అందాల పోటీ పెట్టంగా మరి మొదటి బహుమతి సాధించినటువంటి వ్యక్తి సురేష్ గారు, మరి వ్యాపారస్తులు, ఎద్దుల వ్యాపారస్తులు. సురేష్ మామ, ఫస్ట్ బహుమతి ఎన్ని జతలు వచ్చినాయి మొత్తం? 10లో ఫస్ట్ బహుమతి కొట్టినావు. ఎంత? వైస్ చైర్మన్ కరస్వామి గారు. ఇక్కడ మళ్ళీ, ఇక్కడ మళ్ళీ మీ వనియాలు పెట్టుకో. ఉండండిలే, నువ్వు మాట్లాడు మామ. బాబాయ్ ఆయన మాట్లాడాడు, నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు. ఫస్ట్ బహుమతి సాధించిన మన చెప్పు. సురేష్ నరసింహ కొండ్రు.
ఈ రైతు సంఘాన్ని నిర్వహించిన
ఇచ్చిపెట్టి, ఇచ్చిపెట్టలేదండి, ఇచ్చిపెట్టి.
ఒంగోలు జాతి మేలు రకపు ఆవుల పోటీలో ఫస్ట్ ప్రైజ్ గెలిచిన నరసింహ గారి ఆవు చాలా బాగుంది. వెటనరీ డిపార్ట్మెంట్ డాక్టర్స్ వాళ్ళ కండిషన్స్కు అనుగుణంగా ఈ ఒంగోలు జాతి లక్షణాలు ఉన్నాయి కాబట్టి ఫస్ట్ ప్రైజ్ వచ్చినందుకు ఈ రైతును మనస్ఫూర్తిగా రైతు సంఘం తరఫున అభినందిస్తున్నాను.
Okay, okay, thank you.